యూపీఎస్సీలో ఆల్ ఇండియా 938 ర్యాంక్ హోల్డర్ మనతో పాటు ఉన్నారు. సో ఏంటి తన నేమ్ ఏంటి, తను ఎన్నో అటెంప్ట్ ఇది, అవన్నీ అడిగి తెలుసుకుందాం. సో ర్యాంక్ అయితే నేమ్ కన్నా ముందు ర్యాంక్ గురించి మాట్లాడుకుంటాం. 938 ర్యాంక్ వచ్చింది. సో మీ నేమ్ అండ్ మీ బ్యాక్గ్రౌండ్ గురించి చెప్తారా?
నా పేరు రావూరి సాయి అలేఖ్య. మాది ఖమ్మం డిస్ట్రిక్ట్ గోవిందపురం విలేజ్ అండి. మా తాతగారు ఫ్రీడమ్ ఫైటర్ రావూరి వెంకటరామయ్య గారు.
ఓకే.
మా డాడీ పోలీస్ హెడ్ కానిస్టేబుల్. అయితే చిన్నప్పటి నుంచి దీని వైపు మోటివేట్ చేసింది మా డాడీ, మా పెద్దనాన్న గారు రాజు గారు. ఆయన స్టేట్ సర్వీస్‌లో ఉన్నారు. ఇంకా మా తాతగారి స్టోరీస్ అవన్నీ నాకు సర్వీస్ చేయాలి అన్న మోటివ్ వచ్చింది. చిన్నప్పటి నుంచి న్యూస్ పేపర్ ఆర్టికల్స్ అవన్నీ చూపించేవాళ్ళు. సక్సెస్ స్టోరీస్ చూసి నేను చాలా ఇన్‌స్పైర్ అయ్యాను. అందుకే కావాలని ఎంఏ ప్రాక్టికల్ కోర్స్ చేశాను రూరల్ డెవలప్‌మెంట్ బనారస్‌లో. ఆ తర్వాత 2019 నుండి నా ప్రిపరేషన్ స్టార్ట్ చేశానండి. అయితే చేశాక నేను ఫెయిల్యూర్ అనేది చూడలేదు ఎప్పటి వరకు. అంటే ఎంఏలో కూడా నాకు గోల్డ్ మెడల్ వచ్చింది. అది ఒక్కసారి ప్రిలిమ్సే పోయేసరికి అది కూడా 3 టైమ్స్. రిపీటెడ్ ఫెయిల్యూర్ నాకు చాలా లోగా అనిపించింది. అప్పుడు నేను మ్యామ్‌నయితే కలిసాను. అంటే మ్యామ్ నాకు హెల్ప్ చేశారు. అంటే ఎక్కడ తప్పు పోతుందో అలా చెప్పారు గానీ నాకు అనిపించింది మనం ప్రిలిమ్స్ తెచ్చుకుంటే ఇంకా చూపించగలుగుతారు. ఇంకా మనం ముందుకెళ్ళగలుగుతామని. అప్పుడు నేను ముందు నా పేపర్ అనాలిసిస్ చేశాను. ఎక్కడ పోతుందని. ఇంకా టెస్ట్ సీరీస్‌లో ఎలా చేస్తున్నాను. అసలు అప్పుడు అనిపించింది స్టాటిక్ పోర్షన్‌లో మనం చాలా స్ట్రాంగ్ ఉండాలి. ఆ సబ్జెక్ట్‌ని చాలా ఇంటర్నలైజ్ చేసుకోవాలి. ప్రతి సబ్జెక్ట్ ఏదో కరెంట్ అఫైర్స్ మెటీరియల్స్ వైపు పరిగెత్తకుండా అలా అనిపించింది. అందుకే ఈ ఇయర్ చాలా టఫ్ ప్రిలిమ్స్ ఇప్పటి వరకు సో ఫార్. నేను ప్రతి ఇయర్ ఎగ్జామ్ హాల్‌లోనే కూర్చొని రాస్తున్నా గానీ ఈ ఇయర్ చాలా డిఫరెంట్. లాస్ట్ టైమ్ నాకు మెయిన్స్ వచ్చిందంటే ప్రిలిమ్స్ వచ్చింది. క్లియర్ అయింది. జనరల్ కట్ ఆఫ్‌లోనే క్లియర్ అయింది.
ఓకే.
అయినా ఇది టఫ్ అయినా నాకేమనిపిస్తుందంటే మనం కాన్ఫిడెంట్‌గా ఉండి అక్కడ మనం చదివి హార్డ్ వర్క్ చేస్తేనే అదొక కాన్ఫిడెన్స్ ఇస్తుంది. దానివల్ల మనం అప్పుడు రిస్క్ తీసుకోగలుగుతాం. ఎక్కువ క్వెషన్స్ అటెంప్ట్ చేయగలుగుతాం అనిపించింది. మ్యామ్ ఏం చేసేవాళ్ళంటే నా పేపర్స్‌ని కంపేర్ చేసేవాళ్ళు. లాస్ట్ ఇయర్ ఎలా చేస్తున్నాను? ఈసారి ఎలా చేస్తున్నాను? నాకేమనిపించిందంటే ఈసారి నాకు రాకపోయినా మ్యామ్ నాతో ఉంటారు. అదొక ధైర్యం. నేనున్నాను మీకేం కాదు చూసుకోండి అని. ఢిల్లీ వెళ్ళాను మాక్ ఇంటర్వ్యూస్ ఇయ్యడానికి. అప్పుడైనా సరే మ్యామ్ నేను డిఫరెంట్ ఇన్‌స్టిట్యూట్స్‌లో అక్కడ మాక్స్ ప్రాక్టీస్ చేస్తున్నా డైలీ ఫోన్ చేసేవాళ్ళు. కరెంట్ అఫైర్స్ అప్డేట్ ఇచ్చేవాళ్ళు. ఈ టాపిక్స్ చూసుకో, ఈ టాపిక్స్. అది ఇప్పుడు వచ్చాక కూడా ఇంటర్వ్యూ నుండి వచ్చాక కూడా మ్యామ్ నన్ను అప్పుడప్పుడు కలుస్తూ ఉండేవాళ్ళు. సో, నాకు ఏమనిపించిందంటే పేరెంట్స్, మెంటర్స్ ఈ సపోర్ట్ సిస్టమ్ మనకెప్పుడైనా చాలా ఇంపార్టెంట్. దానివల్ల మనకి మన మీద కొన్నిసార్లు సెల్ఫ్ బిలీఫ్ పోతుంది. కొన్ని ఇన్సిడెంట్స్ వల్ల. కానీ వీళ్ళు మనల్ని నమ్ముతున్నారు. అంటే I am something ఆ ఫీలింగ్ అయితే ఉంది.
ఓకే. సో మీ సపోర్ట్ సిస్టమ్ మీ పక్కనే ఉన్నట్టున్నారు. సో ఇంట్రడ్యూస్ చేస్తారా?
అవునండి.
మదరా?
మదర్.
పద్మశ్రీ అని.
నమస్కారం అమ్మ. సో ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా సంతోషం అండి. చాలా బాగా కష్టపడింది పాప, దానివల్ల సాధించింది.
ఓకే.
చాలా ఆనందంగా ఉన్నామండి.
సో నా షెడ్యూల్ అంతా మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు హెక్టిక్గా ఉండేది కదా చదువుకోవడం. సో మీరు ఎలా సపోర్ట్ అందించగలిగారు?
వాళ్ళ నాన్నగారు, వాళ్ళ పెద్ద నాన్నగారండి చాలా బాగా చేసేవారు. వాళ్ళ నాన్నగారండి.
ఓకే. యా, నమస్కారం సార్, ఎలా ఫీల్ అవుతున్నారు అసలు?
చాలా సంతోషంగా ఉందండి. మా పాప ఈ ర్యాంక్ కొట్టడం, ర్యాంక్ ముఖ్యం కాదు కానీ కష్టపడి చదువుకున్నారు, అనుకున్నది సాధించారు.
ఓకే.
నాకు I'm very happy. అట్లాగనే మేము చాలా హెడ్ కానిస్టేబుల్ పనిచేస్తున్నాను. ఖమ్మం డిస్టిక్ బోనకల్ మండలం గోవిందాపురం అనే కుగ్రామం నుంచి.
ఓకే.
మా నాన్నగారు స్వతంత్ర సమరయోధుడు రావూరు వెంకటరామయ్య గారు, మా మహాలక్ష్మి గారు మా తల్లిదండ్రులు. వారు నేర్పింది ఏంటంటే అందరూ చదవాలి, అందరూ ఎదగాలని మన కాన్సెప్ట్. ఆ కాన్సెప్ట్లో భాగంగా నా కూతురికి ప్రతి సంవత్సరం ఆగస్టు 15కి, జనవరి 26కి నేను హెడ్ కానిస్టేబుల్గా కాబట్టి మా యొక్క పోలీస్ డిపార్ట్మెంటు ఎస్పీ గారు ఎలా ఉంటారు, కమిషనర్ గారు ఎలా ఉంటారు, కలెక్టర్ గారు ఎలా జెండా వందనం చేస్తారని ఒక ఖమ్మం డిస్టిక్లో ఉన్నటువంటి పెరివిన గ్రౌండ్ తీసుకుపోయి ఆ గ్రౌండ్లో, పోలీస్ గ్రౌండ్లో చూపించేవాడిని.
ఓకే.
ఎందుకంటే చెప్పేదానికంటే గుండెలో లైఫ్లో ఎలా అతుక్కోవాలనే ఆలోచనతోటి తీసుకుపోయాం.
లైవ్గా ఎక్స్పీరియన్స్
అది మా అమ్మాయి సాధించింది.
చాలా గ్రేట్.
ఒక గొప్ప విషయం ఏంటంటే మా అమ్మాయి 7th క్లాస్లో ఉన్నప్పుడు నేను ఖమ్మం నుంచి ముదిగొండ అనే విలేజ్లో పనిచేస్తున్నా, తీసుకెళ్తున్నప్పుడు అంటే ఒక చిన్న విషయం బిట్టు కూడా చెప్పాలి. అయితే తీసుకొని వెళ్తున్నాం మోటార్ సైకిల్ మీద, నాకు కాలుకి చెప్పు తెగింది. చెప్పు కుట్టించుకోవడానికి ఒక అతని దగ్గరికి వెళ్ళాను. వెళ్ళినప్పుడు అతను ఏమన్నాడు, కుట్టాడు అతను, నాకు 5 రూపీస్ ఇవ్వండి అన్నాడు. 5 రూపీస్ నా దగ్గర లేవండి, 3 రూపాయలు ఉన్నాయి, 3 రూపాయలు తీసుకోండి అన్నాడు. అప్పుడు నా కూతురు, ఆయన ఏమన్నాడంటే చెప్పులు కుట్టిన అతను, సార్ నేను కడుపు మంట కోసం చేస్తున్నా ఈ పని, నాకు తినడానికి తినలేకనే కదా నేను చెప్పులు కుట్టుకునేది, మీరు 5 రూపాయలు ఇవ్వండి అని అడిగారు. అప్పుడు నా కూతురు ఏం చేసిందంటే, డాడీ 5 రూపాయలు ఉన్నాయా 10 రూపాయలు నాకు తెలియదు, అతనికి 5 రూపాయలు ఇస్తేనే నీ బండికి నేను ఇంటికి వస్తాను, లేకపోతే నేను ఇటు నుంచి వెళ్ళిపోతున్నాను. ఆ రోజు అనిపించింది, ఒక పేదవాళ్ళ నుంచి ఆలోచించే నా కూతురుగా పుట్టడం గర్వకారణంగా ఆలోచిస్తూ ఖచ్చితంగా ఈ దేశానికి మంచి అమ్మాయిని ఇవ్వాలి, భావితరాలకు ఒక ముందు చూపున ఆలోచనతోటి నా కూతురుని సాధించడం. I'm very happy.
Thank you so much sir. నిజంగా చాలా గ్రేట్ అనే హ్యాపీనెస్ మీ కళ్ళలో కనిపిస్తుంది. And okay sir, thank you so much and all the very best.